హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. Matter వచ్చేసి బొచ్చు నాగరాజు నిన్న ఎన్టీఆర్ గారి పైన వీడియో చేయడం జరిగింది. నీల్ మామ ఏం చేస్తున్నాడు మా ఎన్టీఆర్ని? ఏం చేయడం లేదు. కథకు అనుకూలంగా తన బాడీని మార్చుకుంటాడు ఎన్టీఆర్. లావు కావాలన్నా లావు అవుతాడు, సన్నగా కావాలన్నా సన్నగా అవుతాడు. కథకు అనుకూలంగా కథకు సలెండర్ అయ్యే హీరోలు నందమూరి హీరోలు. నందమూరి హీరోలు కథకు సలెండర్ అవుతారా? మీలాగా హీరోయిన్ కావాలి, మీలాగా పెద్ద హీరోయిన్ కావాలి, ఆ పక్క హీరోయిన్ ఉండాలి, ఈ పక్క హీరోయిన్ ఉండాలి, నాకు డ్యాన్సులు కావాలి, నాకు హీరోయిన్ ఉంటేనే బాగుంటుంది. చిన్న చిన్న హీరోయిన్లను పెట్టుకుంటారు. అరే కథలా ఏ హీరోని యాప్ట్ అవుతుందో ఆ హీరోనే పెట్టుకుంటారు నందమూరి హీరోలు. కథను అనుకూలంగా చేసుకొని తన బాడీని తను మార్చుకునే విధానమే ఎన్టీఆర్ది ఎప్పుడైనా కానీ. యమదొంగ, కంత్రి, అదూర్స్, కాకి ఎలా కావాలంటే అలా మలుచు మలుచుకుంటాడు తన బాడీని. అంత దమ్ముందిరా అతనికి. కథల మీద పట్టు, సినిమా మీద ప్రేమ, డెడికేషన్ ఎలా ఉండాలి, ఏంది ఎలా చేయాలి, డెడికేషన్ రా. అరవింద సమేతలా ఎలా ఉందిరా? అరవింద సమేతలా తన తండ్రి చనిపోయినా కూడా షూటింగ్ ఆపకుండా, నిర్మాతకు నష్టం జరగకుండా ఎన్టీఆర్ మళ్ళా షూట్లో పాల్గొన్నాడు. ఆ రకంగా ఉంటుంది నందమూరి హీరోలతోటి. కాదురా రే బొచ్చు వాడు పుల్లి సునిగాడో సుల్లి సునిగాడో వాడు కూడా ఛానల్ పెట్టిండు. వాడు నిన్న తెగ బాధపడిపోతున్నాడు. వాళ్ళ హీరో డెబ్బై ఏళ్ళ వయసులో కూడా మంచిగా చలాకీగా ఉన్నాడట. మా ఎన్టీఆర్ మాత్రంగా అయిపోయాడని బాధపడుతున్నాడు. ఆడెవడో పుల్లి సుల్లిగాడో పుల్లి సీనుగాడో వాడు ఎవడో మొత్తం మీద అయితే నిన్న బాధపడుతున్నాడు వాడు వీడియో చేసి. డెబ్బై ఏళ్ళ హీరో మంచిగా ఉన్నాడట, మా ఎన్టీఆర్ మంచిగా లేడట వానికి. అరే ఒకసారి చూడరా, ఇలా నిల్ మామ ఒక పిక్ విడుదల చేశాడు, అది చూసుకో, మామూలుగా కాదు. నిల్లు మామ ఆల్రెడీ పిక్ విడుదల చేసిండు, అది వైరల్ అయిపోయింది రా. అది మామూలుగా వైరల్ కాలే. అది దేకుడు డ్యాన్స్ వచ్చిందిగా, మీ దేకుడు డ్యాన్స్ కూడా వైరల్ అవుతుంది, బాగా వైరల్ అవుతుంది, మామూలుగా కాదు. అదో రకంగా వైరల్ అవుతుంది రా బాబు దేకుడు డ్యాన్స్. అది అదేం స్టెప్ రా నాయన, అది అది దొడ్డిపోయే స్టెప్ చేసిండేంద్రో మీ వాడు. నేను పేర్లు చెప్తలేను రా, అరే మరి హీరోల పేర్లు చెప్తలేను. దొడ్డిపోయే స్టెప్ ఏందిరా అది? అదే ఆ స్టెప్ ఏంద్రో దొడ్డిపోయేది? దొడ్డికి రాక చేస్తానా, దొడ్డికి వచ్చి చేస్తానా, మరి ఏ రకంగా చేస్తాను రా నాయన మీ హీరో? నేను పేరు వల్లిస్తలేను రో ఇక్కడ, మళ్ళీ పేరు వల్లించి మీ హీరోలకు నేను డ్యామేజ్ చేయ. నిప్పు బొచ్చు బొచ్చు నాగరాజు విన్నావారా? ఏం స్టెప్ రా నాయన? ఒకసారి స్టెప్ మళ్ళీ ఒకసారి రిపీటెడ్ చేసుకుని చూసుకో, ఎటు పోతాండో చూసుకో, ఆ స్టెప్ ఎటు పోతుంది, అందరు ఏమంటున్నారు ఆ స్టెప్ గురించి చూసుకో. మాకు హీరో గురించి నువ్వు బాధపడకు. సన్న పడాలంటే సన్న పడతాడు, దొడ్డు కావాలంటే దొడ్డు అవుతాడు మా హీరో. మా హీరో గురించి బాధపడకు, కానీ మీ హీరోకేమో <clears throat> దొడ్డికి అత్తలేదట చూసుకో. ఆ స్టెప్ అట్లే ఉన్నది, అందరూ అదే అంటారు, మరి అదే అదే ట్రోలింగ్ చేస్తున్నారు. అంటున్నారు బాత్రూమ్ స్టెప్ అంటారు, లాట్రూమ్ స్టెప్ బాత్రూమ్ స్టెప్ అంటారు. చూసుకొని మరి జాగ్రత్త పిల్ల. ఒక్కసారి అయితే మీ వీడియోలు మీరు చూసుకొని పులకరించుకోపోర్రి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్, ఉంటాను.